First of all Nitin అన్నకి, ఈటీవీకి thanks నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు, ఆపర్చునిటీ సారీ. నేను హరీష్ అన్న.
వన్స్ మోర్ అండి, సరిగ్గా మీ పొజిషన్ బాగాలేదు. ఇంకో టేక్ నెంబర్ 2. అయ్యయ్యో, ఇటు రండి. నేను ఇక్కడే ఉంటాను కావాలంటే మీకోసం. అటు తిరిగి మాట్లాడండి, అటే తిరిగి మాట్లాడండి. నేను మీ వెనకే ఉన్నారు హరీష్ గారు. యా.
యా, thanks Harish అన్న ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thanks to my focus puller Subbanna and every light man, నా కోసం చాలా కష్టపడ్డారు. Thank you so much. Thanks to Manoj అన్న, నా main team head. Thank you.
చూసారా, మీరు రీటేక్లు అడుగుతుంటారు, కెమెరా ముందు ఎలా ఉంటుందో మీకు అర్థమైందా? ఇప్పుడు ఇన్ని కెమెరాలు ఉంటే. ఓకే, సో నా మ్యూజిక్ డైరెక్టర్ సింజిత్ గారు.